ఉత్తరాంధ్ర నిరుద్యోగుల కోసం ఎమ్మెల్సీ డాక్టర్ వేపాడ చిరంజీవి రావు గారు మరియు మిత్రబృందం ఒక మహోన్నత కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. Give books give life. Uttarandhra నిరుద్యోగులకు మీ వంతు పుస్తక సాయం సహృదయులైన దాతలకు విజ్ఞప్తి. మానవ సేవే మాధవ సేవ. అన్ని దానాలలో పుస్తక దానం దాతలకు శాశ్వత సంతృప్తిని అందిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం లక్షలాది నిరుద్యోగ యువత అహర్నిశలు కష్టపడుతున్నారు. రాష్ట్రంలో యువత constable, S I, D S C, group one మరియు గ్రూప్ టూ, ఇతర ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ కోసం వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. కానీ ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోటీపడే పేద నిరుద్యోగ యువతకు ప్రామాణిక పుస్తకాలను కొనే ఆర్థిక స్థోమత లేదు. ఈ సమస్యను అధిగమించేందుకు దాతలు సహకారంతో ప్రామాణిక పుస్తకాలను అందించే ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమైనది. ఉత్తరాంధ్ర వ్యాప్తంగా పరీక్ష నిర్వహించి ప్రతిభ ఆధారంగా ఎంపిక చేయబడిన మూడు వేల నాలుగు వందలు నిరుద్యోగ యువతకు మీరు దానం చేసిన పుస్తకాలు అందించబడును. దీనివలన వారు ఉద్యోగం సాధించి జీవితంలో స్థిరపడడానికి వీలవుతుంది. ఆ నిరుద్యోగి కుటుంబం మొత్తం మీకు రుణపడి ఉంటుంది. మీరు దానం చేసిన పుస్తకాలపై మీ వివరాలతో కూడిన స్టాంప్ ముద్రించి మీ చేతుల మీదుగానే పుస్తక దానం చేయబడుతుంది. మీరు చేసే ఈ సాయం వల్ల సమాజంలో చాలా మందికి ఆదర్శనీయులుగా నిలుస్తారు. మీ సాయం కారణంగా ఉద్యోగాలు సాధించిన వారు భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి మరికొంతమంది పేద నిరుద్యోగులకు సహాయపడగలరు. ఈ పుస్తక సాయంలో మంచి మనసుతో భాగస్వాములై కీలక భూమికను పోషిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఉత్తరాంధ్ర నిరుద్యోగుల ఉజ్వల భవిష్యత్కు మీరందించబోయే మహోపకారం మరువలేనిది. ధన్యవాదములు. కాంటాక్ట్ తొమ్మిది సున్నా మూడు సున్నా ఐదు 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 రెండు నాలుగు ఒకటి లేదా తొమ్మిది సున్నా మూడు సున్నా ఐదు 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 రెండు ఐదు ఒకటి లేదా తొమ్మిది మూడు నాలుగు ఏడు నాలుగు మూడు ఐదు ఎనిమిది నాలుగు రెండు.